టు మై ఛానల్ ఈ వీడియోలో కోయట్లో దినారేట్ ఎలా ఉందో తెలుసుకుందాం ఫ్రెండ్స్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్ మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ అయిపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్ మీరు ఇచ్చే లైక్ వల్ల చాలా సపోర్ట్ ఇచ్చిన వాళ్ళతో నా వీడియో ఇంకొకటి చూడడానికి అయితే అవకాశం ఉంటుంది అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్టు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న గంట సినిమాలు క్లిక్ చేసి ఆలనేదాన్ని క్లిక్ చేశారంటే అందకంటే ముందుగా కోయట్లో దినారేట్ రేట్ అయితే తెలుసుకోవచ్చు ఈరోజు వచ్చిన ఒక దినానికి రెండు వందల డెబ్బై రూపాయల ఎనభై ఐదు బీల్స్ అయితే ఉంది అలాగే వెయ్యి రూపాయలకు చూసుకుంటే కనుక మూడు దినాల ఆరు వందల తొంభై రెండు పీల్స్ అయితే ఉంది పదివేలకు చూసుకుంటే కనుక ముప్పై ఆరు దినాల ముప్పై ఆరు దినాల తొమ్మిది వందల ఇరవై పీల్స్ అయితే ఉంది ఇరవై వేలకు చూసుకుంటే కనుక డెబ్బై మూడు దినాల ఎనిమిది వందల నలభై పీల్స్ అయితే ఉంది అలాగే ముప్పై వేలకు చూసుకుంటే కనుక నూట పదకొండు దినాల ఏడు వందల అరవై పీల్స్ అయితే ఉంది అలాగే నలభై వేలు చూసుకుంటే కనుక నూట నలభై ఏడు దిన్నాల ఆరు వందల ఎనభై ఫీల్స్ అయితే ఉంది అలాగే యాభై వేలు చూసుకుంటే కనుక నూట ఎనభై నాలుగు దినాలాల్లో ఆరు వందల ఫీల్స్ అయితే ఉంది అలాగే లక్ష రూపాయలకు చూసుకుంటే కనుక మూడు వందల అరవై తొమ్మిది దినాలాల్లో రెండు వందల ఫీల్స్ అయితే ఉంది చూసారు కదా ఫ్రెండ్స్ ఈరోజు కోయట్లో దిన్న రేట్ ఎలా ఉందో నా వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయండి ప్లీజ్ సపోర్ట్